కుసుమ శ్రేష్ఠి గారు ఆర్యవైశ్య అత్యవసర రహస్య సమావేశం ఏర్పాటు చేశారు. ఎందుకు రహస్య సమావేశం అనగా, రాజు వెళ్ళిన వాడు వెళ్లకుండా కొంతమంది గూఢచారులు పెనుగొండలు పెట్టి వెళ్ళాడు. ఈ వైశ్యులు నమ్మడానికి నాకు మనస్కరించడం లేదు, ఏదో ఇక్కడ ఏదో జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఏం జరిగినా ప్రతి ఒక్కటి నాకు నిమిష నిమిషం వెంటనే తెలియచేయండి అని గూఢచారులు పెట్టాడు. ఆ గూఢచారులకు కూడా తెలియకుండా రహస్య సమావేశం ప్రారంభమైంది. ఇలాగా వేదిక మీదకి వచ్చిన కుసుమ శ్రేష్ఠి గారు సభాసదుల్ని బంధువులందరినీ ఇలా ఉద్దేశించి ఇలా మాట్లాడుతున్నాడు. మన వైశ్యులు మొత్తం ఏడు వందల పద్నాలుగు గోత్రీకులు. ఎంతమంది? సభ మొత్తం నిండా ఉన్నారు. నాలుగు ప్రాకారాలు బిగించి కేవలం వైశ్యులు మాత్రమే మాట్లాడుకుంటున్నారు. వేదిక మీదకి వచ్చిన కుసుమ శ్రేష్ఠి గారు ఇలా అంటున్నాడు, ఓ బంధువులారా, పెద్దలారా, మహానుభావులారా, జరిగిన కథ మీ అందరికీ తెలిసిందే. నా కుమార్తె అయిన వాసవిని రాజు చూచి మోహించాడు. ఇది నా కుటుంబ సమస్య అయినప్పటికీ మన కుల సమస్యగా మనం పరిగణించవలసింది కనుక మీరంతా ఏకకంఠంతో ఏ మాట చెప్తే ఆ మాటకి నేను బద్ధుడై ఉంటాను. మీరు చెప్పే మాట నీతి నియమాలకు అనుసరణీయంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. పెద్దలమైన మాకు, గురువు గారైన భాస్కరాచార్యుల వారికి, వాసవికి, బంధువులకి, అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటే మీరు చెప్పే సలహా సంప్రదింపులు నేను పాటిస్తాను. సభ ప్రారంభము అన్నాడు. వెంటనే వాళ్ళంతా చాలాసేపు వాళ్ళలో వాళ్ళుగా మాట్లాడుకొని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు సభలో అక్కడక్కడి నుంచి లేచి ఇలా మాట్లాడుతున్నారు. ఈ పక్క నుంచి కొంతమంది లేచారు. కుసుమ శ్రేష్ఠి గారు, బలవంతులతో విరోధం వద్దు, బలవంతులతో విరోధం కన్నా బంధుత్వమే మిన్న, ఈ పెళ్లి చేసేయండి అని వాళ్ళు చెప్పి కూర్చున్నారు. మరికొంతమంది ఆ పక్క నుంచి లేచారు. కుసుమ శ్రేష్ఠి గారు, ఒక చక్రవర్తి మనకి బంధువు అయినాడు అంటే ఈ రాజ్యం ఆ రాజ్యం రెండు రాజ్యాలు ఒకటైతే ఇక అభివృద్ధి కూడా విశేషంగా ఉంటుంది వివాహం ద్వారా, కాబట్టి ఈ పెళ్లి చేసేయండి అని వాళ్ళు చెప్పి కూర్చున్నారు. మరికొంతమంది ఇటువైపుల నుంచి లేచారు. ఓ కుసుమ శ్రేష్ఠి గారు, కులం ప్రకారంగా చూసిన విష్ణువర్ధనుడు మన వైశ్యుల కన్నా అగ్రకులమైన క్షత్రియ కులం వాడే కదా, ఈ వివాహం చేసేయండి అని వాళ్ళు చెప్పి కూర్చున్నారు. ఇక ఇటువైపు నుంచి కొంతమంది లేచారు. కుసుమ శ్రేష్ఠి గారు, ఒకవేళ మనం వాసవిని ఇవ్వము అన్నా రాజు సామాన్యుడు కాదు, వైశ్యులు చంపేస్తానన్నాడు, వాసవిని బలవంతంగా ఎత్తుకుపోతానన్నాడు. ఒక్క వాసవిని రాజుకిచ్చి పెళ్లి చేస్తే పోయేదానికి యుద్ధాలు ఎందుకు, రక్తపాతాలు ఎందుకు, ఈ వివాహం చేసేయండి అన్నారు వాళ్ళు. ఇలా అందరూ వివాహం చేయండి వివాహం చేయండి అని మాట్లాడుతుంటే ఆ మాటలు ఇష్టం లేనటువంటి కొంతమంది ఇటువైపు నుంచి లేచారు. బంధువులారా, మీరేం మాట్లాడుతున్నారో అర్థమైందా? విష్ణువర్ధనుడు ఈ వివాహం చేసుకోవడానికి బ్రహ్మచారి కాదు. యాభై ముగ్గురు మంది భార్యల ఇంటి దగ్గరుండి, అరవై నలుగురు మంది కుమారుల ఇంటి దగ్గరుండి, నూట ఇరవై నలుగురు మంది మనవలుండి మహారాజు కామాంధుడై భోగలాలసతో మన వాసవిని చూచి మోహించాడు. ఈ బహుభార్యానాథునికి మన వాసవి నివ్వరాదు అన్నారు ఇటువైపున వాళ్ళు. ఇటువైపు నుంచి కొంతమంది అంటున్నారు, ఏమిటి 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 విష్ణువర్ధనుడికి అధిక మంది భార్యలు ఉన్నంత మాత్రాన విష్ణువర్ధనుడు దుష్టుడా దుర్మార్గుడా? ఆ లెక్కన శ్రీకృష్ణునికి అష్టభార్యలే ఉన్నారు మనం అనుకుంటున్నామా? అదే ప్రకారంగా విష్ణువర్ధనుడు పరమ శివభక్తుడు, రామరాజ్యంలాగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అలాంటి ఉత్తమునికి మన వాసవినేమోతే ఇక యుద్ధమే శరణ్యం అన్నారు వీళ్ళు. అప్పుడు వీళ్ళు అంటున్నారు, బంధువులారా, మీరు చెప్పినట్టుగా కాసేపు వాసవిని రాజుకిచ్చి పెళ్లి చేశామని అనుకుందాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసునా? ఈ రాజు కన్నా మహాదుష్టుడు దుర్మార్గులైన ఒక బబ్బర్ దేశం మహారాజు, ఓ కళింగ దేశం మహారాజు మన వైశ్యుల మీద దండెత్తి వచ్చి కత్తి చూపించి బెదిరించి, ఓ వైశ్యులారా, మీ ఇళ్లలో ఉన్న అందగత్తెల్ని, శీలవంతుల్ని, సుందరమైన కన్యల్ని మాకిచ్చి పెళ్లి చేయాలి, లేకపోతే చంపేస్తాం అని ప్రతి దుష్ట దుర్మార్గుడు మన వైశ్యుల్ని కత్తి చూపించి బెదిరిస్తుంటే మన వైశ్యులు చేతగాని వాళ్ళలాగా అసమర్థుల్లాగా మన కులకన్యల్ని మధ్యమాంసాలు తిని దుష్ట రాజులకి పెళ్లి చేస్తే మన కులం ఏం కావాలి, మన వంశఖ్యాతి ఏం కావాలి, మన కన్యల శీలం ఏం కావాలి? రాజుతో యుద్ధానికైనా సిద్ధమే, కానీ మన వాసవిని రాజుకిచ్చి పెళ్లి చేసేది లేదు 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 అన్నారు వీళ్ళు. ఇలా వీళ్ళ మధ్య వాళ్ళ మధ్య వాగ్యుద్ధం నడుస్తున్నది. వెంటనే భాస్కరాచార్యులు వారు వేదిక మీద వచ్చాడు. బంధువులారా, అందరూ కూర్చోండి, అందరూ శాంతించండి, నేను చెప్పినట్టు వినండి అని అందరినీ కూర్చోబెట్టి కుసుమశ్రేష్ఠి గారితో ఇలా అంటున్నారు, అయ్యా కుసుమశ్రేష్ఠి గారు, ఈ వివాహ విషయం పైన వాసవి యొక్క అభిప్రాయం ఏమిటో తెలుసుకున్నారా? కాబట్టి వాసవిని వేదిక మీదకి రప్పించి ఆమె మనో అభిప్రాయాన్ని సభాముఖంగా చెప్పించండి, ఆ తర్వాత మనమంతా ఒక నిర్ణయానికి రావచ్చు అని గురువు గారు చెప్పారు.